Hi bro,
So Salaar second trailer చూసారా?
జోపేట అని సలార్ ట్రైలర్ చూసిన బ్రో ఇంతకుముందు, బీభత్సంగా ఉండే బ్రో అసలు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ట్రైలర్ కంటే ఇది మాత్రం అసలు ఒక పార్క్ ముందున్న సోలార్ బల్బులు వలిగిపోయినాయి సోలార్ మన సలార్ టీజర్కు.
హ్మ్. ఈ సెకండ్ ట్రైలర్‌లో ఏం నచ్చింది నీకు?
నాకు నచ్చిందంటే ఫైట్ సీన్స్, లాస్ట్కి ఒక డైలాగ్ ఉంటుంది, నిప్పుతో అయినా సరే రక్తంతో అయినా సరే చెర్రిపేస్తా.
హ్మ్. హ్మ్.
ఆ డైలాగ్ మాత్రం బీభత్సంగా ఉంది.
హ్మ్.
మళ్ళీ ఫ్రెండ్షిప్ను లాస్ట్కి మోసం చేస్తాడు అన్న కాన్సెప్ట్తో ఉన్నది అనమాట.
హ్మ్.
నేను ఫస్ట్ ఫ్రెండ్ కోసం అంటే ఇప్పుడు రజనీకాంత్ మూవీ ముమ్మాటి మనోడు రజనీకాంత్ ఎట్లా ఫ్రెండ్షిప్ ఉండేనో అదే విధంగా ఉంటుంది అనుకున్నా, కానీ లాస్ట్కి మనోడు మోసం చేస్తాడు అన్న కొంచెం ఇంటూ ఇచ్చిండు ట్రైలర్లో.
హ్మ్. సో, అదే ఇద్దరు ఫ్రెండ్స్ బద్ధ శత్రువులైతే అన్నట్టు ఇచ్చారు కదా!
అయితే అవునవునవును, బద్ధ శత్రువులు అయితే ఇట్లా ఉంటుంది యుద్ధంలో కాన్సార్లు అని ఇచ్చిండు.
హ్మ్.
ఆ కాన్సార్లో యుద్ధం కూడా చూస్తున్నాం మనం, మొత్తం ఇద్దరు కలిసి చేస్తూ ఉంటారు, రక్తంతో తడిచిపోతాడు కదా మనోడు.
సో, ఒక డైలాగ్ ఉంటది. ఖాన్ సార్ అంతా ఎరుపెక్కిపోవాలని.
కాన్సార్ మొత్తం రక్తంతో ఎరిపెక్కిపోతుంది మనోడు.
హ్మ్. సో, మరి 'బాహుబలి' రికార్డ్స్ క్రియేట్ చేస్తుంటావా దాన్ని?
ఖచ్చితంగా మనోడు బాహుబలి సినిమా మనోడు మళ్ళీ వచ్చిండు కాబట్టి సలార్ తోటి ఆయనకి చరిత్రను మళ్ళీ ఆయననే క్రియేట్ చేసుకుంటాడు పక్క.
హ్మ్.
ఆయన రికార్డులను ఆయననే తుడిచేస్తాడని అర్థం మొత్తానికి.
అంటే ఆల్రెడీ కొంచెం చూస్తుంటే సీన్‌లన్నీ కూడా మనకి 'కేజీఎఫ్' లాగా అనిపిస్తున్నాయి కదా! 'కేజీఎఫ్' లాగా అనిపిస్తున్నాయి కదా! కొంచెం బ్యాక్‌గ్రౌండ్ కానీ, ఎలివేషన్స్ కానీ.
కేజీఎఫ్ ఎందుకంటే కొంచెము ఆయన ఇప్పుడు ఆయన ఏమన్నాడు అంటే నేను మొత్తం ఇట్లా ఫ్యాక్షనిస్ట్గా తీస్తా అన్నాడు ప్రశాంత్ నీల్ ఉగ్రం రిమిక్స్గా, కాబట్టి సేమ్ అదే విధంగా ఉన్నాయన్నమాట.
హ్మ్. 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 సో, మరి ఎలా ఉండబోతుంది 22 రోజు?
22 మాత్రం ఇండియన్ షేక్ చేస్తుంది పక్కా.
హ్మ్.
క్రిస్టమస్, జనవరి, సంక్రాంతి అన్నీ మన ఏ సినిమా వచ్చినా సరే అవన్నీ తప్పుకోవాల్సిందే, ఎందుకంటే ఇక్కడ డైనోసార్ వస్తుంది పక్కా.
హ్మ్.
చిన్న సినిమా లేదు పెద్ద సినిమాలు అయినా సరే డాంకీ మంకీ ఏ సినిమా ఉండదు భయ్యా.
హ్మ్.
ఎందుకంటే మీరు సాహోకి ట్రోలింగ్ చేసిర్రు, ఆదిపురుషుకి ట్రోలింగ్ చేసిర్రు, ఇప్పుడు మాత్రం గట్టిగా ఇస్తున్నాం, అన్నీ షేక్ అయిపోవాల్సిందే
హ్మ్. థియేటర్‌లో రక్తంతో ఎరుపెక్కుతాయా?
ఖచ్చితంగా. ఇప్పుడు బాహుబలికి ఒక థియేటర్ కాలిపోయింది, ఇప్పుడు మాత్రం ఇంకొకటి పక్క కాలిపోతుంది, ఇంకొకరిని కూడా పగలగొడతారు అంతే.
హ్మ్.
ఎవడన్నా నెగిటివ్ ట్రోల్ చేస్తే మొన్న ఒకరిని అన్ని ఇప్పుడు కూడా పక్కా జరుగుతుంది. ఎందుకంటే నెగిటివ్ మాత్రం వద్దు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తే ఇంకా.
సో, అంటే ఈ ఇయర్‌లో ఓన్లీ షారుఖ్ ఖానే 1000 క్రోర్స్ క్లబ్‌లో ఉన్నారు. సో, 2 మూవీస్ కూడా.
అవునవును అవునవును.
సో, ఇప్పుడు 'దున్కి' ఇంకో మూవీ వస్తుంది. ఇప్పుడు 'సలార్' ఈ మూవీ వస్తుంది. ఈ ఒక్క మూవీతో ఆ మూడింటిని బ్రేక్ చేస్తాడా?
ఈ మూవీని ఏది క్రాస్ చేయదు బ్రో.
హ్మ్.
దీని ఒక వన్ డే క్రాస్ చాలు మనోనికి, ఎందుకంటే మనోడు ఖచ్చితంగా 200 కోట్లు కొట్టేస్తాడు.
హ్మ్. హ్మ్.
మన ప్రభాస్ అన్న గురించి చెప్పనవసరం లేదు, గల్లా ఎగరేసుకొని చెప్తున్నా, పక్కా చరిత్ర రాస్తాడు.